టు అది కనిపించినప్పుడు దాని మీదే ఫోకస్ పెట్టుకుని దాని మీదే ఉండాలనేది అర్థమవుతుంది.
నాగ్ అశ్విన్ గారు.
మీరు అప్పుడు ఎర్లీగా స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు చాలా యంగ్, ప్లస్ that cinema ఇండస్ట్రీకి రావాలి, మనం ఏదో ప్రూవ్ చేసుకోవాలని జీల్ ఒకటి ఉంటుంది. అయినా ఈ రిస్కీ లొకేషన్స్ ఇవన్నీ వెళ్ళి చేయగలిగారు, సక్సెస్ కొట్టారు. మళ్ళీ తర్వాతకి ఎందుకని ఆ న్యాచురల్ లొకేషన్లో చేయకుండా అన్ని సెట్స్ మీద డిపెండ్ అయ్యారు?
చాయిస్ చాయిస్ అంటే సినిమా బట్టి. ఇంకా అంటే నాకు దాని తర్వాత చాలా చేయాలనిపించిన సినిమా మహానటి అని, దానికి సెట్లు అవసరం. దాని తర్వాత చాలా చేయాలనిపించిన సినిమా కల్కి, దానికి ఆబ్వియస్లీ ఇంకా సెట్స్ అవసరం. సో I think story బట్టి ఇంకా it's not, I mean, would love to travel.
అంటే న్యాచురాలిటీకి మీరు అప్పుడు చేసిన దానికన్నా గ్రాఫిక్స్లో వీటిలో సెట్లో చేసిన దానికి మీరు ఫీల్ అయింది ఏముంది?
అంటే స్టోరీ కదండి, అంటే స్టోరీ డెఫినెట్లీ. ఇప్పుడు దీనికి స్టోరీ అండ్ ఆల్సో అప్పుడు మీరు చెప్పినట్టు చాలా యంగ్. సో ఇప్పుడు అప్పుడు నేను మా టీము నాని పదండి ఇప్పుడు హిమాలయాలకు వెళ్దామంటే అందరూ యా అన్నారు. ఇప్పుడు ఇప్పుడు నానికి వెళ్దామంటే ఇప్పుడు చాలా డౌట్లు ఉంటాయి, ఇప్పుడు ఒప్పుకోరేమో. సో థింక్ ఆ youth also was a big factor.
Nag Ashwin గారు.
Hi sir.
Hi అండి. పదేళ్లలో మూడు సినిమాలు, మూడు డిఫరెంట్ ఇన్ ఏ వే. ఎవడే వెరీ సాటిస్ఫైయింగ్ ఫిల్మ్, తర్వాత మహానటి బయోపిక్స్లో ఒక క్లాసిక్, కల్కి ఆబ్వియస్లీ ఇప్పుడు పెద్ద కమర్షియల్ సక్సెస్. ఎవడే అప్పుడు కా- పది సంవత్సరాల్లో చాలా మారినాయి, మీరు మారారు, యాక్టర్స్ మారారు, అన్నీ మారారు. అన్నిటికంటే చూస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో నాని అండ్ విజయ్ దేవరకొండ పెద్ద రైవల్స్ కింద అయిపోయారు. I don't know why, అసలు ఫ్యాన్స్ అందరూ కొట్టేసుకుంటున్నారు. మీరు I don't know ఎంతవరకు ఫాలో అవుతారో మీరు. What it was it like last time ఎలా ఉండేది, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు చేయగలిగితే చేయగలుగుతారు అలాంటి సినిమాలు?
అదే అంటే ఈ మొన్న ఈ వీడియో పెట్టాము, ఈ అంత రియూనియన్ లాగా అంత సినిమా చూసినప్పుడు. దాని తర్వాత చూసా అపారెంట్లీ ఫ్యాన్ వార్స్ ఉండే ముందు అని. నాకు నానికి నానికి విజయ్కి ఫ్యాన్ వార్స్ అంత తెలీదు. అండ్ అప్పుడు బిగినింగ్లో నాని చాలా సపోర్టివ్ ఉండే విజయ్కి. I remember like ప్రతి సీన్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే విజయ్ సీన్ నాని హెల్ప్ చేస్తుండే. I think the Nani also by default, both of them are such easy going people, both very ambitious obviously, but very easy going and happy people. They'll అంత yeah. So that that was one. And ఇప్పుడు మళ్ళీ చేయాలంటే చేయగలుగుతామంటే I don't think like this for sure. ఇప్పుడు ఇప్పుడున్న మైండ్ సెట్ మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ఫోర్త్ సినిమా ఎవడేలా తీస్తే I don't know if will come out like this. Maybe technically it might be better, maybe it might be smoother, but కొన్ని రానెస్ ఉంటాయి, అది వస్తుందో లేదో తెలీదు.
ఓకే, కల్కి టూ రిలీజ్ డేట్ అడగొద్దన్నారు కాబట్టి ఆ, అది అడగం మేము.
Hi sir. అదే.